ఈ దినము తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పెద్దలు శ్రీ నంద్యాల వరదరాజులరెడ్డి గారు సమక్షంలో మేమందరము ఆయన మేము తెలుగుదేశంలోనే ఉన్నాము, కానీ ఆయనకు మద్దతుగా ఇవాళ ఆయన అభ్యర్థిగా నిర్ణయించినారు. పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అన్ని విషయాలు పరిశీలించి, సర్వేలు పరిశీలించి, మేము కలిసినప్పుడు కూడా మేము సర్వేలన్నీ పరిశీలించాను, ఆయన వైపు మొగ్గుంది, ఖచ్చితంగా ఆయన అభ్యర్థిగా నిలిప నియమించినాము, మీరందరూ కూడా పోయి గెలిపించుకొని రండి అన్నాడు. అదేవిధంగా మేమందరం కూడా తిరిగి ఆయనకు మద్దతు ఇచ్చి ఆయన విజయానికి కృషి చేస్తామని తెలియజేస్తూ, proddatur లో గత ఐదు సంవత్సరాలుగా పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన చేసిన అభివృద్ధి ఏమి? ఐదు సంవత్సరాల నుంచి అధికార పార్టీలో ఉన్నావు నువ్వు, ఎమ్మెల్యే అయితేనే అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి పార్టీ అధికారంలోకి వస్తానని చెప్పిన మాట ఏంది? నువ్వు నాకు మంత్రి పదవి వద్దని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి సంవత్సరం ఐదు వందల కోట్ల రూపాయలు proddatur అభివృద్ధికి నిధులు తీసుకొస్తాన్నాడు. అంటే ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు తేవాలా? రెండు వేల ఐదు వందల కోట్లు కాదు, ఇరవై ఐదు కోట్ల నిధులు లేవు. నీ హయాంలో proddatur లో జరిగిన అభివృద్ధి ఒక్క అభివృద్ధి మార్కుగా కనపడేది. సిమెంట్ రోడ్లు వేసినా కుళాయిలు వేసినా ఇది నిత్యం జరిగేటియే, అది నిత్యం మున్సిపాలిటీలో జరిగేటే. నీ మార్క్ ఏముందంటే ఇసుక అమ్మడము, దొంగ ఇసుక అమ్మడము, మట్కా ఆడించడము, గుట్కాలు పెట్టించడము, పేకాట జూదం ఆడించడము, భూకబ్జాలు చేయడము, ఇవే తప్ప నీ నిత్యకృత్యాలు వీటి ద్వారా సంపాదించుకునేదానికి తప్ప ఈ proddatur ఎమ్మెల్యే ఈ proddatur ను ఏనాడు కానీ ఏమాత్రం కానీ అభివృద్ధి చేసింది లేదు. ఇటువంటి పాలన, ఇటువంటి రాక్షసునిపై మేమంతా తిరుగుబాటు చేసి ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి వరదరాజులరెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాల్సిన అవసరం మా మీద కంటే ప్రజల మీద, కార్యకర్తల మీద కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి మేమందరం కలిసి ఆయనకు మద్దతు ఇవ్వాలని నేను మేమందరం కూడా నిర్ణయించినాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు కొండారెడ్డి గారికి, అదేవిధంగా ముక్త్యార్ గారికి, పెద్ద ఆయనకు, సురేష్ నాయుడుకు, పుల్లయ్య గారికి, రఘురామరెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి, సుబ్బారెడ్డికి, గౌస్క నాగరాజుకు, అందరు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను మరొకసారి అనుకున్నాను, మా మధ్య భేదాభిప్రాయాలున్నాయి, అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు మనము proddatur ప్రశాంతంగా ఉండాలా, proddatur ప్రజలందరూ సుఖంగా ఉండాలా, ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కటి పరిపాలన అందించాలంటే ఖచ్చితంగా మనమందరం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. నేను మీ అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. మీ మధ్య కూడా ఏమైనా మనస్పర్ధలు ఉంటే వాటిని వదిలిపెట్టి తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి, పెద్ద ఆయన విజయానికి కృషి చేయాలని నేను.